సో ఇక్కడ గురుకులం అభ్యర్థులు వాళ్ళతో కాకుండా వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఫ్యామిలీతో కంప్లీట్గా వచ్చి రోడ్డు మీద కూర్చున్న పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తారు. సో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఎందుకు ఇట్లా పిల్లలతో సహా మీరు రోడ్డుకి వచ్చి కూర్చుండాల్సిన పరిస్థితి ఎందుకు?
నమస్తే సార్, నా పేరు విజయలక్ష్మి, నేను నల్గొండ నుంచి వచ్చాను. గురుకులం 1:2 అభ్యర్థిని సార్. జేఎల్, పీజీటీ, టీజీటీ 3 1:2లో ఉన్నాను. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయితే 1:2 వాళ్ళకి ఇప్పుడు 5 మంత్స్ నుంచి తిరుగుతున్నాం సార్ మేము గవర్నమెంట్ దగ్గరికి. హైకోర్టు నుంచి ఆర్డర్స్ కూడా తెచ్చుకున్నాము. హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా కానీ ట్రిప్ ఏమంటుందంటే ఇప్పుడు సీఎం సార్ గవర్నమెంట్ చెప్తేనే మేము ఆర్డర్లో పెడతాము, మీకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తాము, రిలింక్విష్మెంట్ ఆప్షన్ అది ఇస్తామని చెప్తున్నారు. అందుకే మేము ఫైనల్గా అందరి దగ్గర తిరిగాం సార్, మినిస్టర్స్ దగ్గర కానీ ఎమ్మెల్యేస్ దగ్గర కానీ ప్రతి ఒక్క
మీది నల్గొండ అని చెప్పారు. సో నల్గొండ చూసుకుంటే రీసెంట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా, సో అక్కడ తీన్మార్ మల్లన్న గెలిపించారు. సో అతను అంటే అప్పుడు గతంలో ఏమన్నా ప్రశ్నించే గొంతుకనైతే నేను కొట్లాడతాను నిరుద్యోగుల పట్ల అది ఇది అన్నారు. సో ఇప్పుడు మరి అతని దగ్గర వెళ్ళిరా, గెలిచిన తర్వాత వెళ్తే ఆయన నుంచి స్పందన ఎట్లుంది?
అన్నని ఇక్కడే సీఎం సార్ ఇంటి దగ్గరే కలిసాం సార్. కలిస్తే ఏమన్నారంటే మీ సమస్య మీద నేను ఖచ్చితంగా మాట్లాడతాను, మీకు ఫైనల్గా రిజల్ట్ అనేది ఇస్తాను, మీకు పాజిటివ్గానే మాట్లాడి మీకు పాజిటివ్ రిజల్ట్ ఇస్తానని చెప్పారు. అందుకోసమే మేము వెయిట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు 5-6 డేస్ నుంచి ఇక్కడే తిరుగుతున్నాం, ప్రతిరోజు వస్తున్నాం సీఎం సార్ దగ్గర. కానీ ఇప్పటివరకు సీఎం సార్ మాకు ఒక వెబ్ నోట్ ఇవ్వలేదు. ఏదన్నా ప్రెస్ క్లబ్లో కానీ ఎక్కడ మాట్లాడినా కానీ మాకు ఏ సమాధానం రావట్లేదు.
అపాయింట్మెంట్ కానీ
అపాయింట్మెంట్ ఏది లేదు సార్. అక్కడికి వెళ్ళి సబ్ మేడంతో మాట్లాడమన్నారు, మాట్లాడాము, ట్రిప్ దగ్గరికి వెళ్ళాము, అయినా మాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు సార్. ఫైనల్గా మేము సీఎం సార్ మళ్ళీ ఇంకోసారి సీఎం సార్ని కలుద్దామని వచ్చాం సార్. ఇప్పుడు మాకు ఇప్పుడు 1:1లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక పోస్ట్లో, ఇప్పుడు వాళ్ళు మూడు మూడు పోస్టులు వచ్చినాయి కదా సార్, వాళ్ళు 3 పోస్టులు అయితే 3 జాబ్లు అయితే చేయలేరు కదా. ఒక జాబ్లో జాయిన్ అయిపోతారు, 2 జాబ్లు అనేవి వాళ్ళకి మిగిలిపోతాయి. అవన్నీ మళ్ళీ వాళ్ళు జాయిన్ అయిన తర్వాత బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి. అట్లా బ్యాక్లాగ్ కాకుండా మేము నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకి మాకు జాబులు ఇవ్వండి అని మేము కోరుతున్నాం సార్. మేము శాంతియుతంగా న్యాయంగా అడుగుతున్నాం. కోర్టు కూడా చెప్పింది, కోర్టు ఆర్డర్స్ని కూడా పట్టించుకోకుండా మాకు ఎటువంటి సమాధానం ఇవ్వట్లేరు సార్. సీఎం సార్ని కలవడానికి వచ్చాం సార్. ఇప్పుడు ఫైనల్ ఇది. ఇప్పుడు సార్ స్పందిస్తే గానీ మేము ఇక్కడ నుంచి కదలం సార్. స్పందించే వరకు ఇక్కడే ఉంటాం. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చాం సార్. చిన్న పిల్లల్ని వదిలేసి కోచింగ్లకు వెళ్ళాము, హాస్టల్స్లో ఉన్నాము, ఫ్యామిలీస్ని వదిలిపెట్టి 2-2 ఇయర్స్ కోచింగ్ తీసుకున్నాం సార్. చాలా కష్టపడి చదువుకున్నాము. నా పరిస్థితి ఇంకా ఘోరం సార్. మా మదర్ కూడా లేదు. నేను బాబును వదిలిపెట్టి, చిన్న బాబును వదిలిపెట్టి నేను ఎగ్జామ్స్ రాశాను సార్. ఇప్పుడు మా మదర్ కూడా లేదు. మళ్ళీ నేను ప్రిపేర్ అయ్యి ఇంకో ఎగ్జామ్ రాయాలంటే మా మదర్ కూడా లేదు. మా మదర్ కూడా చనిపోయింది.
సపోర్ట్ చేయడానికి
మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ఈ బ్యాక్లాగ్ ఉంచేసి ఇంకో నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ ఆ నోటిఫికేషన్ కోసం మళ్ళీ ప్రిపేర్ అవ్వడం, పిల్లల్ని వదిలిపెట్టేయడం, ఫ్యామిలీని వదిలిపెట్టడం. ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు చూసుకోవడానికి లేకపోతే మళ్ళీ బాబుని తీసుకొని వచ్చాను సార్ ఇక్కడికి. చాలా బాధ అనిపిస్తుంది సార్.
మీ బాధనైనా పట్టించుకుంటలే ప్రభుత్వం.
మాకు పట్టించుకోవట్లేదు సార్ ప్రభుత్వం. ఇకనైనా స్పందించి మాకు ఏదైనా ఒక వెబ్ నోట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. సీఎం సార్ ఇప్పుడైనా స్పందించాలని కోరుకుంటున్నాం సార్ మేము.
గతంలో మీరు కాళ్ళు కూడా పట్టుకున్న పరిస్థితి, ఇప్పుడేమో కొంగు పట్టుకుని అడుగుతారు, వాళ్ళ కన్నీళ్ళు కూడా పెట్టుకుంటారు, మోకాళ్ళ పైన పడు అయినా ఎందుకు?
అవును సార్, చాలా బాధ అనిపిస్తుంది సార్. ఇప్పుడైనా స్పందించాలి, మా బాధను అర్థం చేసుకోవాలి సార్.
ఇది ప్రజాపాలన, విద్యార్థుల పాలన అని చెప్పి సీఎం అంటుంటారు కదా.
అవును సార్, మీ ప్రభుత్వం మీద మాకు చాలా నమ్మకం ఉంది, మీ మీద మాకు నమ్మకం ఉంది, చాలా నమ్మకంతో ఉన్నాం సార్. మీ నమ్మకంతో మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికి వచ్చాం సార్. మా ఆశల్ని వమ్ము చేయొద్దు సార్. మాకు ఏదో ఒక వెబ్ నోట్ ఇవ్వండి, లేకపోతే మీకు ముందు ముందు మేము ఇస్తామని ఒక హామీ ఏదైనా ఇవ్వండి సార్. మాకు ఇవ్వండి, మేము సంతోషపడతాం సార్. పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చాం సార్. హామీ ఇస్తారా? మేము సీఎం సార్ దగ్గరికి వచ్చాం సార్.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. సో చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను చాలా కష్టపడి చదువుతున్నా, అయినా సరే ఇంకా సీఎం స్పందిస్తలేరు అని చెప్పి, సో స్పందించేదాకా ఇక్కడ నుంచి కదిలేది లేదని చెప్పేసి ఒక మహిళ చెప్తూ, గురుకుల అభ్యర్థి ఒక మహిళ చెప్తున్న పరిస్థితి. సో మాట్లాడదాం, ఇంకా అభ్యర్థుల్లో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.